Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. ఈరోజు నేను అయ్యప్ప స్వామి పూజకి వెళ్ళాను. అక్కడ ఉన్నంతసేపు ఆ పూజ మీకెలా చూపించాలి అన్న తపనే. చూస్తున్నారు కదండి మండపం. పూజ జరుగుతున్నంతసేపు అక్కడ భజన జరుగుతూనే ఉంది. నేను మీకు భజన వినిపించలేను, కానీ పూజ ఎలా జరిగిందో వివరించడానికి ప్రయత్నిస్తాను. ప్రథమ పూజ మన వినాయకుడికే కదా. మన గణనాథుని ముందుగా పూజించి ఆహ్వానం పలికిన తర్వాత కుమారస్వామిని పూజించారు. చూస్తున్నారు కదా, నెమలిపైన కూర్చున్న కుమారస్వామి. ఇద్దరు అన్నదమ్ములను స్వాగతం పలికి అక్కడ కూర్చోబెట్టి తర్వాత మన అయ్యప్ప స్వామి పూజ ఆరంభించారు. 18 మెట్లు ఎంత బాగా అలంకరించారు కదండి. మెట్లకి అటువైపు ఇటువైపు నూనె దీపాలు, మధ్యలో కర్పూర దీపాలు, దీపాల మధ్యలో పండ్లు, పువ్వులు, రకరకాల పండ్లు. చూస్తున్నారు కదా, దంపతులు వాళ్ళు నిర్వహించారండి ఈ పూజ. పూజ జరుగుతున్నంతసేపు నేను ఏ దేవాలయంలో ఉన్నానా అనిపించింది. ముగ్గురు అన్నదమ్ములని ఆహ్వానిస్తూ పూజలు ఆరంభించారు. చుట్టూరా అయ్యప్పలు స్వామిని తలుస్తూనే ఉన్నారు. అక్కడ విచ్చేసిన భక్తులు కనురెప్పవేయకుండా ఆ స్వామి పూజని నిరీక్షిస్తూ ఉన్నారు. ముందుగా ఒక్కొక్క మెట్టు పూజ చేస్తూ పువ్వులేస్తూ అక్షంతలేస్తూ పూజ చేశారు. అక్కడ విచ్చేసిన అయ్యప్ప స్వాములందరూ భజన చేస్తూనే ఉన్నారు. పిల్లలు, భక్తులు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అని తేడా లేకుండా అందరూ భజన చేస్తూ స్వామిని కొలుచుకున్నారు. స్వామి అయ్యప్ప స్వామి విగ్రహ రూపంలో ఇప్పుడు వచ్చి అభిషేకం చేయించుకుంటారు. అక్కడ ఉన్న వాళ్ళంతా ఆ స్థానాన్ని శుభ్రపరిచారు.
తీసుకొచ్చే అయ్యప్పలకి కాళ్ళకి ఏమీ తగలకుండా మొత్తం హాల్ అంతా నీట్ చేశారు. మన అయ్యప్ప స్వామి వచ్చేస్తున్నాడు, మన దగ్గరికి వచ్చి అభిషేకం చేయించుకుంటాడు అని భజనలు. చూస్తున్నారు కదా, వచ్చేసారు. మనం ఎదురు చూస్తున్న అయ్యప్ప స్వామి అక్కడికి రానే వచ్చారు. అక్కడున్న వాళ్ళందరూ భక్తితో ఊగిపోయారు స్వామిని స్వాగతం పలుకుతూ. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం అంటూ భజన చేస్తూ ప్రతి ఒక్కరూ స్వామికి స్వాగతం పలికారు. మీకు భజన వినాలనిపిస్తుంది కదండి, కానీ నేను సౌండ్ పెట్టలేను. మనసు నిండా భక్తి ఉంటే మీకు తప్పకుండా ఆ శబ్దాలు వినిపిస్తాయి. స్వామిని కూర్చోపెట్టి శుద్ధి చేసి అభిషేకాలు చేస్తూ స్వాగతం పలికారు. చుట్టూరా దీపాలు వెలిగించారు. అగరత్తులు వెలిగించి స్వామికి సుగంధాలు చూయించారు. పన్నీరుతో అభిషేకాలు చేస్తూ పాలు, పెరుగు, గంధం, కుంకుమ, 18 రకాల పండ్ల రసాలతో అభిషేకాలు కానిచ్చారు. అభిషేకాలు చూస్తున్న ప్రతి ఒక్కరూ వాళ్ళ చేతితో వాళ్ళే అభిషేకం చేస్తున్నట్టు స్వామికి ముగ్ధులై మరీ వీక్షించారు. పాల సముద్రంలో మునిగిపోయారా స్వామి అన్నట్టు పాలతో అభిషేకం, పెరుగు అలా జారుతూ ఉంటే మంచులో మునిగారా అని కనిపించారు స్వామి. స్వామికి ప్రీతికరమైన నెయ్యి అభిషేకం అయితే మాటల్లో చెప్పలేను, అంత బాగుండింది. చూడండి పాలాభిషేకం. పాల అభిషేకం అవ్వంగానే అందరికీ ఆ అభిషేకం పాలు తీర్థం పంచిపెట్టారు. స్వామికి విభూది అభిషేకం అవ్వంగానే అందరికీ విభూది అందించారు. కాసుల అభిషేకం అంటే కాయిన్స్తో కూడా అభిషేకం చేసి అవందరికీ అందజేశారు. ఇలా చూస్తూ ఉంటే ఆ భజన కూడా వింటే బాగుండే అనిపిస్తుంది కదండి. అలా అనిపించిన వాళ్ళు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను మీకు మీ వాట్సాప్లో భజనతో పాటు ఉన్న వీడియోస్ అందజేస్తాను. ఇలా గంధంతో అలంకరించి చక్కగా బొట్లు పెట్టి గంపెడు మల్లెల మూరలు స్వామి దగ్గర ఉంచి మాకందరికీ పంచారు. ఎంత పుణ్యం చేసుంటాం కదా ఆ స్వామి తాకిన పూలు మేము అందుకోవడం. కుంకుమార్చన చూద్దామా? ఇప్పుడు మీరు చూస్తుంది స్వామిని 1,00,000 పువ్వులతో అర్చన. పువ్వుల అర్చనతో స్వామి నిండిపోయారు. 18 రకాల పువ్వులతో స్వామిని అర్చించుకున్నారు. ఇప్పుడు మీరు చూసింది స్వామి నైవేద్యం. నైవేద్యం సమర్పణ కూడా ఎంతో ఘనంగా చేశారు. ఒక్కొక్క మెట్టుకున్న ప్రాముఖ్యత, గొప్పతనం చెప్తూ కర్పూరం వెలిగించారు.
అయ్యప్ప శరణం స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి శరణం. భజనలు వినలేకపోయినా స్వామిని దర్శించుకున్నారు కదా. స్వామికి సమర్పించిన ఆరతి కళ్ళు మూసినా ఇప్పుడు కూడా నాకు కనిపిస్తూనే ఉంది. అంత బాగా జరిగింది. ఆ తర్వాత ఇంకేముంది, అందరూ అయ్యప్పలు భోంచేశాక మేము కూడా భోంచేసి ఓ గంట వచ్చిన వాళ్ళకి వడ్డించాను. మీరు వీడియో చూసే వాళ్ళందరూ నాతో పాటు రాకపోయినా పూజ విధానం ఎలా జరిగిందో చూడాలని నా తపన. స్వామి శరణం అయ్యప్ప.